పొజిషన్ అబ్నార్మల్ గా ఉంది ఆపరేషన్ చేయకపోతే ప్రమాదం మీ ఇష్టం నేను వెళ్ళొస్తాను మీరు వెళ్ళిపోతే ఎలాగండి ఎవరు లేకపోతే మేము ఆపరేషన్ చేస్తాం అరే నాకేం సంబంధం లేదండి మీకే సంబంధం లేదు ఎందుకు తీసుకొచ్చారండి తీసుకోండి తీసుకురండి సార్ ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంపడా నాకంటే ఏంటి ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఆపరేషన్ లో పోతే మోటార్ కేసు లో మేము మీకే హాయిగా వెళ్ళిపోతారు సరే ఉంటానండి ఉంటే లాభం లేదు డిక్లరేషన్ ఫామ్ లో ఈ పోతే డాక్టర్స్ కి సంబంధం ఉండదని పేరెంట్స్ గార్డియన్ హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి ఇంతకీ మీరేమవుతారు ఏమీ కాను పర్వాలేదులే ఆపరేషన్ చాలా అర్జెంట్ సంతకం మీరు చేయండి సిస్టర్ లైవ్ ఏ ఏస్ ఫెలో మీ కాళ్ళు పట్టుకుంటాను నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నా కోసమే రక్షించావో కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని రాతపూర్వకంగా ఒప్పించాను నీ వేలుతో నువ్వే పోటు వేలి ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు నీ మీద చీటింగ్ కేసు ఫోర్ కేసు మానభంగం కేసు అన్ని కేసులు పెడతాను చదువు రాదు కదూ ఏడు వరకు అంకెలు నేర్చుకో జైల్లో ఊచల్ పెట్టాలి కదా యూస్లెస్ పేడకడి మొహమా మీ బావని జైల్లో తోయిస్తున్నాను నువ్వు ఇక్కడ పేడ మొహం వేసుకుని పిడకల లెక్క పెట్టుకుంటూ కూర్చో అక్కడ మీ బావ పీడకలను కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు ఆడపిల్లవాళ్ళవని చేతులు గాజులు దొరుకుతున్నావని ఆకు ముక్కలగా ఏరి పారేస్తావా రా బయటికి హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్దసి నీ ఫింగరే నీ పాలిట ఫిరంగ్ అవుతుందిరా నిన్ను లాఠీతో అండర్ వేసి చిరికేద కుట్టిస్తానరా రా బయటికి పోలీసులు వచ్చారు ఈ ఫుల్ కోసం కమన్ ఇన్స్పెక్టర్ చేసేవి శివ పూజలు తూరేవి దొమ్మర గుడిసెలు చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదు గాని లే ఏ అడుగులు వెనక్కి పడ్డాయి పగిలిపోయిందా చెప్పవే గుర్తుకు రాలేదా గుర్తు తెమ్మంటావా గుర్తు తెచ్చుకుంటావా చెప్పువే చెప్పు కూడా ఉన్నాడా ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకా వచ్చిందా మీ లవ్ ఈ సెకండ్ నుంచి సిరేషన్ మర్చిపో లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం బీ కేర్ఫుల్ వాళ్ళు ఎవరండి ఇంతకీ మీరెవరు ఐఎమ్ శిరీష ఎంబీఏ స్టూడెంట్ ని వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు వాడే మీకు వార్నింగ్ ఇచ్చాడు నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట దానికి ఎవరు అడ్డొచ్చినా మంట చేస్తానని నా వెంట పడుతున్నాడు సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ అండి పర్వాలేదు ఐఎమ్ సారీ సీయో ఇట్స్ ఓకే బాయ్ మిస్టర్ వెంకట్ ఫోన్ కాల్ ఫర్ యూ ఎక్స్ హలో పేరా సిరీస్ మర్చిపోయావా లేదా మర్చిపోవడానికి అసలు ఆవిడకే నాకు సంబంధం ఉంటే కదా ఆవిడెవరా నేనెవరో రైట్ నాటకాలాడేమంటే నాక్అవుట్ అయిపోతావు మర్యాదగా సిరీస్ మర్చిపో అర్ కాల్ ఫర్ యూ హలో నేను శిరీష్ మాట్లాడుతున్నానండి శిరీష్ అంటే అదే మీరు పార్క్ లో చదవడం నేను మీ ఒళ్ళో పడ్డం వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం ఓ మీరా సారీ అండి ఎందుకు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా నా వల్ల మీకు మీరేం చేస్తారులేండి పీస్ఫుల్ గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఓకే సీ యూ బాయ్ హలో జస్ట్ అ మూమెంట్ మిస్టర్ వెంకట్ కాల్ హలో శిరీషతో మళ్ళీ ఫోన్ లో మాట్లాడతావా సిగరెట్ డొక్కు చించుతా నా తమ్ముడు ని ఇష్టపడ్డాడు ఇంకోసారి ఫోన్ చేసావో ఫోన్ లో ఫోజులు కాదురా దమ్ముంటే డైరెక్ట్ గా వచ్చు మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముల టాపిక్ ఎత్తుతావా అందుకే వచ్చి అడుగుతున్నాను మర్చిపోతావా లేదా ముందు వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి ఇదే మాట దగ్గర చెప్పు శిరీషను మర్చిపోలేకపోతున్నావు కాబట్టి నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి ఈ మాట రావాల్సింది నోటి వెంట చెప్పరా చెప్పు నేను గుర్తుంచుకోవడం అంత డీప్ లవ్వా రా హండ్రెడ్ కిలోమీటర్స్ డీప్ లవ్ ఇంత డీప్ లవ్ వచ్చాక నేను డ్రాప్ అవటం మంచిది ఒక ప్రేమికుడిగా ప్రేమ వాల్యూ తెలిసిన వాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను కమాన్ లెట్స్ గో సారీ అండి ఆవేశంలో అలానేసాను ఎలా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఇందులో తప్పే ఉంది తప్పే కదండి నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం లేదని ఎందుకు అనుకుంటున్నారు నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను నన్నా అవునండి మీ ఇన్నోసెన్స్ చూసి మీ డీసెన్సీ చూసి ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను ఇప్పుడు అది లవ్ మారింది నవ్వా ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారో లవ్ అంటే మీకు భయమా అది కాదు ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్ గా నా లవ్ ని ఎక్స్ప్రెస్ చేశానా చచ్చా అది కాదండి మరి నేను అందంగా లేనా అబ్బే మీ అందానికే మీ దేవురు ఈస్ట్ గోదావరి అండి అది అక్కడ కొట్టింది అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు మాది ఈస్ట్ గోదావరి ఈస్ట్ ఈస్ట్ అంటే ద బెస్ట్ అవుతుంది కాదనకండి మినిట్స్ ఏ నాకు టెన్ ఇయర్స్ లా ఉంది నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డిదనం వస్తే బాగుండి అనిపిస్తుంది ఒక్క నెలకి ఎంత డీప్ అయిపోయావా ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నే శిరీష శిరీష అని రాసేసాను రామకోట అంటారు అది రాసిన పుణ్యం వచ్చేదేమో నీ ప్రేమకోట రాయడం కన్నా మోక్షం ఉందా ఇక్కడ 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 చూసారా ఆడపిల్ల ఫేసే చూడ్డానన్నారుగా లుక్ కమాన్ నా బెట్ మనీ తీయండి కమాన్

ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకు కోసం ఈ కళ్ళతో ఎదురు చూసిన తండ్రి కొడుకు వస్తుంటే గుండె పగిలా ఏడ్చాడే ఫారీ నుంచి అది పంపిస్తానమ్మా ఇది తీసుకొస్తానమ్మా అని చెప్పిన బిడ్డ తన శవాన్ని పంపించాడంటే నా తల్లి సగం చచ్చిపోయిందే నీ కళ్ళు నెత్తికెక్కి స్నేహం పేరుతో వాడిని తిప్పుకున్నావు డేటింగ్ పేరుతో వాడి చుట్టూ తిరిగావు పిచ్చివాడిని చేసి వదిలేసావు ఆడుది మానం పోతే ఎంతో పిలవల ఆడిపోతుందో మగాడు మనసు చెడిపోతే అంత కుంగిపోతాడే అంత కుంగిపోతాడు నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే నీ కాళ్ళు జారేలా చేయాలని నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే నీ తల్లో చేజమ్మ దిగి రావాలని నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది నా పగతనం పవర్ చూపించాలని నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం ఇంట్లో బియ్యపు గింజల మీద నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా పాకు కడుపు కోత నీకు గుండె కోత విడిచి వెళ్ళిపోయాడు ఊరుకుమ్మ కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే నేను చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా నీ మీద ఉన్న ప్రేమతో ఇన్నాళ్ళు నువ్వే అట్లా మగవాళ్ళ ఉండిపోయాం కానీ ఈ రోజు మాత్రం నోరు విప్పక ఫ్యాక్టరీ రాజుగారి కొడుకు తాలూకా అనగానే నిలబడి మర్యాద ఇచ్చే పరువు మీద ఇవాళ బతికాసం మిగిలింది ఊళ్ళోకి రాగానే అడుగు తినే పిల్లలు చాచి కొడితే ఏదో చిన్నతనం అనుకున్నాం ఇంటికి రాగానే హారతబాన్ని కొడితే ఏదోనే విదేశాల్లో పెరిగిన పిల్ల అని సరిపెట్టుకున్నావు అన్న వదిన లెక్క చేయకపోయినా మన అని ముద్దు చేసావు కానీ నువ్వు కళ్ళు మూసుకుపోయి గొబ్బెంబలు దక్కినంత తేలిక మా గుండెల్లో కుంపుట్లు పెడతావని మాత్రం ఊహించలేకపోయావమ్మా లోక జ్ఞానం లేని పిల్ల అనుకున్నాం కానీ అసలు ఆడతనమే లేని పిల్లని తెలుసుకోలేకపోయావు ఇంకా దీంతో మాట్లాడుతుంది ఇలాంటిది మన ఉంశలో పుట్టినందుకు దీని తలనరికి మన ఎండం తాగాలి పెళ్లి కాకుండా తల్లేనందుకు అప్పుడే తన్ని తగలేసినట్టయితే మరి పొరువైన దక్కేది శిరీష నేను ఇంట్లోంచి బయటికి గెంటేసి అంత గట్టి గుండే మాకు లేదమ్మా నీ అంత సమర్థనం కూడా కాదు మేము అందుకే మేమే వెళ్ళిపోతున్నాం ఆస్తిలో నీ భాగానికి ఎప్పుడో రాసిపెట్టుంది ఇంకా కావాలంటే చెప్పు మా ఆస్తి మొత్తం కూడా ఇస్తాం అంతేగాని మేమిద్దరం నీ అన్నయ్యలం అనే సంగతి మాత్రం దయచేసి ఇంకెప్పుడు ఎక్కడా ఎవరితోనూ చెప్పొద్దమ్మా ప్లీజ్